మన పండుగల్ని మనవే మనకి గుర్తుచేసే ఒక చిన్న ప్రయాణం. భోగి నుంచి sankranti, kanuma వరకు పల్లెల్లో ఎలా జరుపుకుంటారో, ఎందుకు జరుపుకుంటారో సింపుల్గా చూద్దాం. sankranti పండుగనగానే ముందుగా గుర్తొచ్చేది భోగి. చలికాలం మధ్యలో వచ్చే ఈ రోజు పల్లెల్లో తెల్లవార్జామునే మొదలవుతుంది. ఇళ్ల ముందు పెద్ద పెద్ద దుంగలు, పాత సామాన్లు వేసి భోగి మంటలు వేస్తారు. ఇది కేవలం మంటలు వేయడం కాదు, పాత అలవాట్లు, పాత బాధలు వదిలేసి కొత్తదానికి స్వాగతం పలకడం. భోగి మంటల చుట్టూ పిల్లలు, పెద్దలు చేర్తారు. మంటల వేడి చలిని తగ్గిస్తే ఆ వాతావరణం మనసుల్ని దగ్గర చేస్తుంది. అమ్మమ్మలు భోగి అర్థం చెప్తారు. పిల్లలు ఆ మాటలు గుర్తుపెట్టుకుంటారు. ఇలా భోగితో పండుగ మొదలవుతుంది. భోగి తర్వాతొచ్చే రోజు అసలైన sankranti. ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు, తలుపులకి మామిడి తోరణాలు, అరటికాండాలు కనిపిస్తాయి. ఇల్లు మొత్తం పండుగలా మారిపోతుంది. కొత్త బట్టలు వేసుకోవడం, ఒకర్నొకరు చూసి నవ్వుకోవడం ఇవన్నీ ఈ రోజుకి ప్రత్యేకం. sankranti అంటే పంట పండుగ. పొలాల్లో వరి పంట కోతకొస్తుంది. రైతులు వరిని కోసి కట్టలుగా కట్టి ఆనందంగా చూస్తారు. నెలల కష్టం ఫలితంగా చేతికి రావడం ఇదే. ఆ కొత్త వరితోనే పండుగ వంటలు మొదలవుతాయి. ఇంట్లో కుండపెట్టి బియ్యం పాలు ఉడకబెడతారు. కుండ పొంగితే పొంగాలి పొంగాలి అంటూ అందరూ ఆనందిస్తారు. ఇది ఇంట్లో సంపద పెరగాలని, సంతోషం నిండాలని చెప్పే సంకేతం. పండుగ రోజు పిల్లల సందడి ఎక్కువగా ఉంటుంది. కొత్త బట్టల్లో పల్లెవీధుల్లో పరుగులు, గాలిపటాలు ఎగరేయడం, ఆకాశం వైపు చూస్తూ ఆనందపడటం ఇవే sankranti గుర్తులు. కొన్ని పల్లెల్లో కోడిపందాలు కూడా జరుగుతాయి. పల్లె బయట మైదానంలో జనం చేరి ఉత్సాహంగా చూస్తారు. ఇది కూడా ఒక సాంప్రదాయం, పండుగలో భాగం. sankranti అంటే కుటుంబాలు కలిసే పండుగ కూడా. కొత్తగా పెళ్లైన అల్లుడు అత్తింటికి రావడం ఈ రోజుల్లో ప్రత్యేకం. అల్లుడికి రకరకాల వంటకాలు చేసి విందు పెడతారు. అరటి ఆకులపై ఎన్నో పదార్థాలు చూసి అల్లుడు ఆశ్చర్యపోతాడు. ఇది ఆతిథ్యమంటే ఏమిటో చెప్పే ఒక సాంప్రదాయం. sankranti తర్వాత వచ్చే kanuma రోజు ప్రకృతికి కృతజ్ఞత చెప్పే రోజు. పశువులను అలంకరిస్తారు, పసుపు పూస్తారు, పూలు పెడతారు. రైతుల జీవితంలో పశువుల పాత్ర ఎంత ముఖ్యమో ఈ రోజు గుర్తుచేస్తుంది. ఇలా bhogi, sankranti, kanuma 3 రోజులూ కలిసి మన పల్లె జీవితం ఎలా ఉందో చూపిస్తాయి. పండుగలంటే కేవలం సెలవులు కాదు, ఇవి మన పని, మన కుటుంబం, మన సంస్కృతి అన్నింటినీ కలిపే రోజులు. చివరగా ఒక్క మాట: ఊరున్నంతవరకు, ఈ సాంప్రదాయాలున్నంతవరకు మన పండుగల ఆనందం ఎప్పటికీ తగ్గదు. ఇదే bhogi, sankranti, kanuma అసలర్థం.